Praise the Lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 23వ వచనం. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Gideon Mission Church, Shantinagar, Nellore మరియు Gideon Fellowship International GFI Nellore మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నారు. దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం ప్రభు కృపను బట్టి కొనసాగుతుంది. ఇప్పటివరకు 5 సంవత్సరాలుగా ఎవరిని ఇంతవరకు డబ్బు అడగలేదు. మీరు ఏదైనా చేయండి అని నేను ఎవరిని అడగలేదు. అడిగితే చేసేవారు ఉన్నారు, కానీ అడిగి చేయించుకోవడం కరెక్ట్ కాదనేది నా యొక్క ఉద్దేశం. ఆత్మ ప్రేరణ బట్టి ఎవరైనా ఇచ్చి చేశారా, that's okay. అలా కాకుండా మనమే ఒత్తిడి చేసి బ్రదర్ అడిగాడుగా, పాస్టర్ గారు అడిగారు కదా, ఇవ్వకపోతే ఎలాగా అని. ఇది నా పని కాదు, ఇది దేవుని పని. ఇక్కడ నా సొంత మాటలు చెప్పడం లేదు, దేవుని వాక్యం చెప్తున్నాను. కనుక దేవుడు ఇస్తాడు అనేటువంటి ఉద్దేశంతో, ఇస్తాడు అంటే ఇచ్చాడు కాబట్టి ఇస్తాడు అనే నమ్మకం ఉంది. ఇవ్వకుండా ఉండింటేనా ఈ 5 సంవత్సరాలు నేనేదో కష్టపడి సంపాదించాను, నేను ఉద్యోగం చేసుకొని నేను తీసుకొచ్చాను, నేను ఇచ్చానని చెప్పడం లేదు. కొంతమంది ఆర్థికంగా సాయం చేశారు, కొంతమంది ఇప్పటికీ టీవీ మినిస్ట్రీకి వాళ్ళకి తోచినంత చేసేవాళ్ళు ఉన్నారు. అందుకనే ఇక్కడెక్కడ డిస్ప్లేలో మీకు PhonePe number, Google Pay number ఇవేవి కనిపించవు.
కారణం ఏంటంటే పరిచర్య అనేది విశ్వాస పరిచర్యగా ఉండాలి. మనుషుల వైపు చూస్తూ చేసేదిగా ఉండకూడదు. ఒకవేళ అలా చేస్తున్నప్పుడు మనుషుల వైపు చూడకుండా మనుషులు అడగకుండా ఉంటే, అడుగుతామండి, ఇచ్చేవాళ్ళు ఇస్తారు అని అనొచ్చు. మన విశ్వాసం మనుషుల మీద ఉందనుకోండి, మన విశ్వాసం ప్రభు మీద తగ్గేటువంటి అవకాశం ఉంది. అసలు ఎవరైనా ఎందుకు ఇవ్వాలి మన ప్రోగ్రామ్కి అని నేను ఆలోచిస్తాను. అందుకని ఎవరిని అడగను. 1-2 సందర్భాలు అనుకున్నాను, ఇక చేయలేను, కష్టం, ఆపేద్దాం అనుకున్న సందర్భంలో దేవుడు సహాయం చేశాడు. అది ఖచ్చితంగా చెప్పగలను. God is my provider. నాకు మాత్రమే కాదు, ఎవరికైనా ఆయన ప్రొవైడరే, గుర్తుపెట్టుకోండి పక్కా. టీవీ ప్రసంగికులకు మాత్రమే కాదు, పల్లెటూరుల్లో గ్రామాల్లో పరిచయం చేసే వాళ్ళకైనా ఎవరికైనా కానీ ఆయన సహాయకుడే. ఇండిపెండెంట్గా చేస్తూ నమ్మకంగా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆయన సహాయకుడు, పోషకుడు. యెహోవా అందరికీ ఉపకారి, ఎవరికి అపకారి కాదండి. ఆయన అందరికీ ఉపకారం చేస్తాడు. ఉపకారం అంటే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు. మనం ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. ఈ కార్యక్రమం గురించి ఎందుకు నేను చెప్తున్నానంటే, కీర్తనాకారుడు ఒక మాట అన్నాడు, నా కాలు జారినని నేను అనుకున్న యెడల యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. ఇక ఆపేస్తాము అని అనుకుంటూ ఉండగా దేవుడు సహాయం చేస్తున్నాడు. ఇంచుమించు ఒక్కో సంవత్సరానికి 2,40,000 రూపాయలు అవసరం ఈ పరిచర్యకి. ఇప్పటికే 4 సంవత్సరాలు అంటే 4 8, ఇంచుమించు 11 లక్షలు, 10 లక్షల పైనే. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? యెహోవా ఈరే. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయని ఖచ్చితంగా నేను లెక్కలు చూపించి చెప్పలేను, కానీ ఒకటి మాత్రం చెప్పగలను, యెహోవా ఈరే. యెహోవా ఈరే అని చెప్పి తప్పించుకుంటున్నాడని కాదు దీని అర్థం, తప్పించుకుంటున్నాడని కాదు. అవును, ఆయన నా ప్రొవైడర్. సేవలోకి వచ్చి 30 సంవత్సరాలు అయింది. నాతో కలిసి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసుకుంటూ మంచి మంచిగా ప్రభుత్వ ఉద్యోగాలు లేకపోతే ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ మంచిగా స్థిరపడి బాగా సంపాదించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సంపాదించుకోవడం అనేదాన్ని నేను వ్యతిరేకించడం లేదు. సంపాదించుకోవాలి, సంపాదించుకొని స్తోత్రం చెప్పాలి, సంతోషంగా అనుభవించాలి.
కానీ వాళ్ళకి నాకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, నేను స్వర్గరాజ్యం కోసం పనిచేస్తున్నాను, వాళ్ళు ఈ లోకరాజ్యం కోసం పనిచేస్తున్నారు. అనగా స్వర్గరాజ్యం కోసం పనిచేస్తే ఈ లోకరాజ్యం కన్నా పనిచేసింది అనగా తక్కువ శాలరీయా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏనా? కానే కాదు. అలాగని ఎక్కువ ఇస్తున్నారా? ఒకవేళ ఒక వ్యక్తి 1.5 లక్షలు సంపాదించుకుంటాడు, మీరు 2 లక్షలను సంపాదించాలి కదా. డబ్బుని ఆ లెక్కల్లో, మంత్లీ బేస్లో లెక్కల్లో, లేకపోతే ఇన్కమ్ యొక్క దృష్ట్యా మనం ఆలోచించడం లేదు. యాన్యువల్ లేకపోతే మంత్లీ ఎర్నింగ్స్ దృష్ట్యా మనం ఆలోచించలేదు. దేవుడు ఇస్తున్నాడు, ఎంత ఇస్తాడో మరి తెలియదు. ఎంత ఇచ్చినా స్తోత్రం. మమ్మల్ని రక్షించినను రక్షించకపోయినను అని షద్రకు మేషాకు అబేద్నెగోలు అన్నట్టుగా, మాకు ఇచ్చినను ఇవ్వకపోయినను, ఇవ్వకపోతే ఎలా చేయగలం? రక్షించకపోతే నువ్వు ఏం నిలబడగలవు? రక్షించలేదు అంటే దాని అర్థం అగ్నిమంటలో నువ్వు కాలిపోయినట్టే. రక్షించడానికి దిగి వచ్చాడు కాబట్టి మంటల్లో నీ బంధకాలు తెగిపోయి నువ్వు తిరుగుతున్నావు, నీతో పాటు ఇంకొక ఆయన వచ్చాడు. బయటికి లాగినప్పుడు ముగ్గురే వచ్చారు కానీ నాలుగో వాడు రాలేకపోయాడు. బయటికి లాగబోతుండగా నాలుగో వ్యక్తి ఆకాశానికి ఆరోహణం అయిపోయి ఉండొచ్చు. ఇలా జరిగిందట అని, ఇలా జరిగింది అనడానికి ప్రత్యక్ష సాక్షిగా ఒకవేళ దానియేలు ఉంటే దానియేలుకు అర్థమైంది, నాలుగో వాడు ఎవరో కాదు, నాలుగో వాడు అభిషక్తుడు, నాలుగో వాడు ఎవరో కాదు క్రిస్టోస్, నాలుగో వాడు ఎవరో కాదు మెస్సియా అని చెప్పగలడు. అరే, ఈ నాలుగో వాడి సాన్నిధ్యాన్ని, the fourth persons ప్రజెన్స్ని నేను ఎప్పుడు అనుభవిస్తున్నాను. అంత అగ్నిజ్వాలల మధ్యలో that's great అండి అని దానియేలు ఆశ్చర్యపోయి తన దేవుని స్తుతించుడొచ్చు. అదే సమయంలో తనను సింహపు గుహలో వేసినప్పుడు రెండో వాడిగా ఆయన అక్కడ దిగి వచ్చాడు. He is the fourth person and he is the second person. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు ముగ్గురు ప్లస్ దానియేలు నలుగురు కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు ఐదో వ్యక్తి వాళ్ళ మధ్యలోకి దిగి వచ్చి వాళ్ళకి బయలుపరిచిండొచ్చు. He is the fourth person, he is the second person and he is the fifth person. ఆయన ఎన్నో వ్యక్తి అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. ఆయన వచ్చి ఏం చేస్తున్నాడు అనేది విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఒక ఇంట్రొడక్షన్గా ఇంత విషయం చెప్పానని మీరు తప్పుగా భావించొద్దు, కానీ ప్రార్థించండి. ఈ కార్యక్రమం ఆగిపోకుండా జరగాలని ప్రార్థించండి. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో ఆత్మీయులు అనబడిన వాళ్ళ అల్లరి గురించి, దేవుని బిడ్డలు అనబడిన వాళ్ళకి దేవుని బిడ్డలు కాని వాళ్ళు, దేవుని బిడ్డలు అనుకుని మోసపోతున్న వారు చేస్తున్నటువంటి డిస్టర్బెన్స్, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి విధానం, వాళ్ళు చేస్తున్నటువంటి న్యూసెన్స్, లేకపోతే వాళ్ళు చేస్తున్న నాన్ సెన్స్, దీని గురించి మనము నిన్న మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అసలు ఈ అల్లరికి కారణం ఏంటి? మణిపూరు హింసలకు కారణాలు ఏంటి నేను చెప్పదలుచుకోలేదు. ఒకవేళ ఆ హింసలని ఇవన్నీ మరిపింపజేయడానికి అయోధ్యలోని టెంపుల్ గురించి ప్రధానమంత్రి మోడీ గారు ఆలోచించారని ఏదో కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. నేను రాజకీయ నాయకుడిని కాదు, నేను వీటిని విశ్లేషించి చెప్పడానికి. ఈ రాజకీయం అనేది లోతైన సముద్రం లాంటిది, దానికి మనం జస్ట్ అలలు చూసి సంతోషించే వాళ్ళమే కానీ లోతుల్లోకి వెళ్ళగలిగిన వాళ్ళం కాదు. అందులో క్రియాశీలకంగా ఉన్నవాళ్ళు మాత్రమే ఏదైనా విశ్లేషించగలరు. ఒకళ్ళు ఈ సర్వేల పేరుతో ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు అని కూడా అనుకునే వాళ్ళు ఉండొచ్చు. ఎవరు గెలుస్తారో మనకు తెలియదు. ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ అంచనా వేస్తున్నారు. అంచనాలు కరెక్ట్ కావచ్చు, తప్పు కావచ్చు. అంచనాలు వేసే పనిలో మనం లేవు. కానీ ప్రభువు ఇచ్చినటువంటి అధికారాన్ని ఒక వ్యక్తి సద్వినియోగం చేసుకున్నప్పుడు స్తుతించే పనిలో ఉండాలి. పోనండి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, పోనీలేండి ఆయన ప్రధానమంత్రి అయ్యాడు, పోనీలేండి ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, ఆయన ఏదో ఒకటి అయ్యాడు, ఆయన మినిస్టర్ అయ్యాడు. దేవుని స్తోత్రం. దాన్ని బట్టి దేవుని స్తోత్రం. ఎందుకండి అనవసరంగా అధికారం ఇచ్చాం? సౌలునకు అనవసరంగా అధికారం ఇవ్వబడింది అని దేవుడు పశ్చాత్తాపడ్డాడని లేఖనాల్లో రాయబడింది. అదే సమయంలో దేవుడు పశ్చాత్తాపడ్డాడు కదా, అంటే దేవుడు దాని విషయంలో సంతోషంగా లేడని అర్థం. He was not happy with Saul అని అర్థం చేసుకోవాలి. దేవుడు మన విషయంలో సంతోషంగా ఉంటుంది. పోనీలేండి, వాడిని రక్షించుకున్న దానికి సంతోషం. ఎవరిని రక్షించుకున్నాను, పలానా ఇంకో వ్యక్తిని రక్షించుకున్నాను, ఇంకొక ఆమెను రక్షించుకున్నాను, రక్షించుకున్న దానికి వాళ్ళు ఏదో చేస్తున్నారు, ఏదో చిన్నపాటి సేవ చేస్తున్నారు అని he would be satisfied with our lives and with our works. ఆత్మీయుల అల్లరి గురించి అక్కడ తర్కం జరిగింది. తర్కం ఆపేసి ఉంటే తర్కము అనేది ఒక అల్లరికి దారి తీస్తుందనే సంగతి. తర్కము జరిగినప్పుడు అల్లరి జరగలేదు. ఈ తర్కము అనే దాని పునాదిని బేస్ చేసుకొని, ఓహో అన్ని రోజులు 3 నెలల దాకా తర్కించావు కదా అని ప్రతీకారం తీర్చుకోవడానికి సిద్ధపడిన ప్రజలు ఉండొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది మనం ఆలోచించినట్టు విషయం, తరమబడ్డం. ఈ సంగతి అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసింది. వాళ్ళలో ఏదో భయం కలిగింది. మునుపు లేని భయము వాళ్ళలో ఇప్పుడు కలిగింది. అరే ఏంటిది, వాడేదో దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడు, దానివల్ల ఏంటి ఇప్పుడు సడన్గా వచ్చి వాడు ఇలాగ రియాక్ట్ కావడు, ఇలా అగ్రెసివ్గా బిహేవ్ చేయడం ఏంటిది? వాళ్ళకి అర్థం కాలేదు ఆ విషయం, సంగతి అర్థం కాలేదు.
కానీ భయం కలిగింది. దీని వెనకాల ఏదో దైవకార్యం ఉంది, దీని వెనకాల దేవుడి ప్రణాళిక ఏదుందని అర్థం చేసుకుంటున్నంతవరకే. ఒకటి తర్కం జరగడాన్ని బట్టి, రెండోది తరమబడ్డాన్ని బట్టి, మూడోది త్రిప్పబడ్డాన్ని బట్టి, టర్న్ కావడాన్ని బట్టి, ప్రభువు వైపు తిరగడాన్ని బట్టి. పౌలు తన వైపు తిప్పుకున్నాడని కాదు, పౌలు ఎవరో యేసు అంట యేసు వైపు తిప్పాడండి. యేసు వైపు తిప్పడం ఏంటి? యోహాను అనేటువంటి ఆయన యేసు వైపు తిప్పాడు, పౌలు యేసు వైపు తిప్పాడు. మనందరం యేసు వైపు ప్రజలను తిప్పాలి. మన వాళ్ళు కనులెత్తి చూచినప్పుడు, మన యోహానులు, మన పేతురులు, మన యాకోబులు కనులెత్తి చూచినప్పుడు, ఆధునిక పేతురు, యోహాను, యాకోబులు కనులెత్తి చూచినప్పుడు, మన ఆత్మీయ సేవకులు కనులెత్తి చూచినప్పుడు యేసు తప్ప ఇంకెవరు కనపడకూడదు. అరే, ఈ పర్వతం మీద ఎవరో ఉన్నారే, ఆ ఏలియా లేడు, మోషే లేడు. జీవి దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక సందర్భంలో ఉన్నవాళ్ళు మరొక సందర్భంలో లేరు, మళ్ళీ ఇంకెప్పుడు వాళ్ళు కనిపించలేదు. ప్రభా, రూపాంతరం మళ్ళీ ఇంకొకసారి చూపించవా, మళ్ళీ ఒకసారి ఏలియాని చూడాలనుకుంటున్నాం, మళ్ళీ ఒకసారి మోషేని చూడాలనుకుంటున్నాం. మోషేను చూసి వాళ్ళు సంతోషించిన దానికన్నా, ఏలియాను చూసి సంతోషించిన దానికన్నా ప్రభు రూపాంతరం పొందడంలో వారు సంతోషాన్ని అనుభవించారు. యోహాను అని ఆయన చచ్చిపోయాడు, వాళ్ళకన్నా ఆయన శిష్యుల కన్నా మేమే గొప్పవాళ్ళం, మాకు ఈ ధన్యత దొరికిందని భావించుండొచ్చు. సరే, మన దాంట్లోకి వెళ్ళలేదు. దేవుని స్తోత్రం. నాలుగోది తగలబెట్టబడ్డం వల్ల మా మనోభావాలు. సరే, మీరు ఒకవేళ మాంత్రికులందరూ ప్రభు నమ్ముకున్నారని కాదు, ఏమండి మేమేదో చేసుకుంటున్నాం, మా బతుకు తెరువది, మా పొట్టను కొట్టారుగా, మా కడుపు మీద మీరు కొట్టారుగా అని ఒక రెబలియన్ వచ్చి ఉండొచ్చు. దాని ఫలితంగానే ఒక అల్లరి జరిగింది. జరగబడుతున్నట్టు ప్రతి అల్లరిని అణిచివేసి అధికమైనటువంటి విశ్రాంతిని అనుగ్రహించి నెమ్మదిని అనుగ్రహించి దేవుడు మనల్ని నడిపించగలడు అని నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. రండి, మనకు సమయం లేదు, మనకి ఇంకొక 12 నిమిషాలు మాత్రమే సమయం ఉంది కనుక, 12-13 నిమిషాల సమయం ఉంది కనుక మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న ధ్యానించుకున్నట్టు లేఖన భాగాన్ని అనగా అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 23వ వచనాన్ని మరలా చదువుకుందాం. తర్వాత మనం అందులో వచ్చి కొన్ని విషయాలు మనం ఆలోచించుదాం.
ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఏ కాలము? 3 కాలాలు చెప్పాను. 3 కాలాలు అంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలాలని కాదండి. ఎఫెసీలోని పాల్స్ మినిస్ట్రీలో ఉన్నటువంటి 3 ఫేజెస్. ఒకటి మొదటి 3 నెలలు, తర్వాత 2 సంవత్సరాలు, తర్వాత కొంతకాలం. ఈ థర్డ్ స్టెప్లో, మూడవ స్టేజ్లో, మూడవ లెవెల్లో అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే గొప్ప అల్లరి కలిగింది. మొదటి 2 స్టేజ్ల్లో అల్లరి కలగలేదు, కలిగింది. 8వ వచనం, అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక. ఇక్కడ అల్లరికి కారణం కొంతమంది కఠినపరచబడ్డారు, కొంతమంది రాయిలాగా మారారు, కొంతమంది స్టబన్గా మారారు, కొంతమంది రిలక్టెంట్గా మారారు, కొంతమంది ఆబ్స్టినేట్గా మారారు, కొంతమంది హార్డ్ అయిపోయారు, కొంతమంది యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి, కొంతమంది యొక్క ఈగో హర్ట్ అయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ క్రీస్తు మార్గం. క్రీస్తు మార్గము ప్రకటించబడిందని కాదు, క్రీస్తు మార్గమును గూర్చినటువంటి అల్లరి. క్రీస్తు మార్గం అల్లరి కాదు, క్రీస్తు మార్గం అయోమయం కాదు, క్రీస్తు మార్గమును గూర్చినటువంటి అల్లరి. వాళ్ళ సొంత మార్గాల గురించి కాదు, క్రీస్తు మార్గం గురించి, మతపు మార్గం గురించి కాదు, క్రీస్తు మార్గం గురించి, క్రీస్తు మార్గాన్ని గురించినట్టు అల్లరి. క్రీస్తు మార్గాన్ని గురించి మనం అర్థం చేసుకుందాం. ఒకటి, క్రీస్తు మార్గాన్ని గురించి అర్థం చేసుకోవాల్సినప్పుడు అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 22. ఎస్, ఫెలిక్స్ అనేటువంటి గవర్నర్ ఈ మార్గమును గూర్చి, అనగా పౌలు ప్రకటిస్తున్నటువంటి, పౌలు సేవిస్తున్నటువంటి ప్రభు యొక్క మార్గమును గూర్చి బాగుగా ఎరిగిన వాడై.
ఫెలిక్సు ఈ మార్గమును గూర్చి బాగుగా ఎరిగిన వాడై
ఎలా ఎరిగాడు? How come he know about this way? నేనే మార్గము అని చెప్పాడు ప్రభు. మార్గమై ఉన్నాను అని చెప్పిన ప్రభు యొక్క మార్గం, పరలోకానికి మార్గము అని చెప్పి ఉన్న ప్రభు యొక్క మార్గం. ఈ మార్గమును గురించి బాగా ఎరిగిన వాడై. దేవుని స్తోత్రం. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది, మార్గములో నిలిచి చూడండి, పురాతనమైన మార్గాలను చూడండి.
మీకు మేలు కలుగు మార్గం ఏదని ఆలోచించండి. అన్ని మార్గాల్లో మేలు జరగదు, అన్ని చోట్ల మేలు జరగదు. మీకు మేలు కలిగే ఒక మార్గం చూడండి, చూసుకోండి, ఎంచుకోండి, దానిలో నడవండి అని యిర్మీయా ప్రవక్త చెప్పాడు ఇశ్రాయేలు ప్రజలతో. మీరు క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్నారు, కూడల్లో మీరున్నారు, కూడల్లో ఉన్నారు కాబట్టి ఒక కలవరం కలిగింది. గమ్యాన్ని చేర్చేటువంటి ఒక దారి కానీ మీరు వెతుక్కున్నారనుకోండి, అద్భుతం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు మార్గం ఒకటి ఎరగబడింది. People came to know the way of the Lord. క్రీస్తు మార్గము అంటే క్రీస్తు యొక్క విధానం, క్రీస్తు నడిచిన విధానం, క్రీస్తు యొక్క లైఫ్ స్టైల్. మనము తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మనకు ఆయన మాదిరి ఉంచిపోయెను. మాదిరి ఉంచిపోయిన పాదిరి ఆయన, ప్రధాన పాదిరి, ప్రధాన కాపరి. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, క్రీస్తు మార్గాన్ని గురించినటువంటి అవగాహన కలిగింది. ఎరుగబడిన మార్గం అది. అది ఎవ్వరికి అర్థం కానట్టు ఒక మిస్టరీ అని కాదు. ఇది నాకొక్కడికే అర్థమైన మిస్టరీ అని పౌలో లేకపోతే లూకాలో వాళ్ళు చెప్పుకోలేదు. క్రీస్తు మార్గం ఎరుగబడిందని. రెండవదిగా మనం గమనించినట్లయితే అపోస్తల కార్యములు 9వ అధ్యాయము 2వ వచనం.
ఈ మార్గమందున పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన యెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను.
ఈ మార్గముందున్న పురుషులైనను స్త్రీలైనను కనుగొన్నాడు. మార్గములో కొంతమందిని కనుగొనే అవకాశం ఉంది. మార్గములో పురుషుల్ని, మార్గములో స్త్రీల్ని కనుగొనే అవకాశం ఉంది క్రీస్తు మార్గంలో. స్తోత్రం, హల్లెలూయా. ఈ మార్గమందున్న అనగా ఈ మార్గమందు నడుచుచున్న, ఈ మార్గమందు నిలిచి ఉన్న, ఇది అక్షార్థమైన మార్గం కాదు, ఆత్మీయమైన మార్గం. ఈ మార్గమందు ఉన్నవారిని కనుగొన్నప్పుడు, ఆ మార్గమందు ఎందుకు వాళ్ళు ఉన్నారో తెలుసా? ఆ మార్గములో ఆనందాన్ని అనుభవిస్తూ, ఆ మార్గములో మహిమను అనుభవిస్తూ, ఆ మార్గము గుండా ఒకరోజు ప్రయాణం చేసి ఆ మార్గాన్ని గురించిన అవగాహన కలిగిన వాళ్ళు వచ్చారు, ఉన్నారు. ఫెలిక్స్ అనేటువంటి వ్యక్తి కూడా. కానీ మార్గాన్ని ఎరిగాడు, కానీ మార్గంలో నిలవలేకపోయాడు. మార్గాన్ని ఎరగడం గొప్ప కాదు, మార్గంలో నిలవడం గొప్ప.
ఒక సంగతిని ఎరగడం ముఖ్యం కాదు, ఎరిగిన సంగతిని అన్వయించుకోవడం, అప్లై చేసుకోవడం గొప్ప సంగతి. ఇప్పుడు మీరు ఈ మాటలు విన్నారు, ఎంతమంది వింటున్నారో నాకైతే తెలియదు. వినడం గొప్ప కాదు, వినడం గొప్ప అనుకుంటున్నారు, వినడం కూడా గొప్పే, కానీ వినడం కన్నా విన్నదాని ప్రకారం ప్రవర్తించడం శ్రేష్టమైంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయంలో రాయబడింది, కేవలము వినువారు మాత్రమై ఉండి, స్తోత్రం, వినిన దాని ప్రకారం ప్రవర్తించని వాడు, ప్రతివాడు ఎవరైనా సరే విన్నదాని ప్రకారం ప్రవర్తించని వాడు ధన్యుడు కాదు. వాడు ఎలాంటి వాడంటే అద్దములో తన సహజ ముఖాన్ని చూసుకొని, తన సొంత ముఖాన్ని చూసుకొని, బాగానే ఉంది, ఓకే, I'm okay, బాగానే ఉన్నాను, కాస్త నల్లబడ్డాను, కాస్త తెల్లబడ్డాను, కాస్త బుగ్గలు లోపలికి పోయినాయి, కాస్త కళ్ళు లోపల, ఏదో అద్దం చూపించినట్టు రూపం దాని ప్రకారం అవగాహన చేసుకొని ఏదైనా సరి చేసుకొని బయటికి వెళ్ళినప్పుడు, ప్రయాణం కోసం వెళ్ళినప్పుడు, పని మీద వెళ్ళినప్పుడు నేను ఎలా ఉంటానబ్బా అని మనల్ని మర్చిపోతూ, ఇతరులు మనం మర్చిపోలేం కానీ మన ముఖాన్ని మనం మర్చిపోతుంటాం. నేను ఎలా ఉంటాను, నువ్వు ఎలా ఉంటావో అద్దం చూపించాలి, అద్దం చెప్పాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఆత్మలో ఎలా ఉన్నావు ఆత్మీయ వాక్యం చూపించాలి. స్తోత్రం. అనగా క్రీస్తు మార్గం. క్రీస్తు మార్గం అంటే క్రీస్తు ప్రతిష్ఠించిన మార్గం. మార్గం సొంత మార్గం కాదు. ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగిపోయాడు. కొన్ని త్రోవలు ఉన్నాయి, వెళ్ళకూడని త్రోవల్లోకి వెళ్ళిపోయారు, దాని ద్వారా దెబ్బతిన్నారు, గమ్యం చేరుకోలేదు అనేది పాయింట్. ఒకటి, మార్గం బాగా ఎరగబడింది. రెండోది, మార్గము ఆచరించబడింది. Someone practice this way. మార్గాన్ని ఆచరించడం, మార్గంలో నిలవడం, మార్గాన్ని అనుసరించడం. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 9వ వచనం.
అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహము ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి,
జనసమూహము ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరి ఎదుట తమ పుస్తకాలను తీసుకొచ్చి తగలబెట్టారని రాయబడింది. ఇక్కడ రాయబడింది, అతడు వారిని విడిచి, లేదా అందరి ఎదుట, జనసమూహం ఎదుట, అందరి ఎదుట అని కాదు, జనసమూహం ఎదుట, జనసమూహం అంతటి ఎదుట దూషిస్తున్నారు. చూడండి, మనం ఆలోచిస్తున్న మాట, క్రీస్తు మార్గం దూషించబడింది. దూషించబడింది అని కాదు, కానీ దూషించబడుతూ ఉంది. క్రీస్తు మార్గాన్ని గురించిన ప్రకటన జరుగుతుంది. క్రీస్తు మార్గాన్ని గురించి కొంతమంది ఎరుగుతున్నారు. క్రీస్తు మార్గాన్ని కొంతమంది ఆచరిస్తున్నారు. ఇప్పుడు క్రీస్తు మార్గాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఉన్నారు, దూషిస్తున్నారు. వారు ఈ పరుగు పందెంలో మీతో కూడా పరిగెత్తలేదు కనుక వాళ్ళు మిమ్మల్ని దూషిస్తున్నారు అని రాయబడింది. క్రీస్తు మార్గం, క్రీస్తు నామం దూషింపబడలేదా? మిమ్మల్ని బట్టే కదా అన్ని జనుల మధ్యలో నా నామం దూషించబడుతుంది, అవమానపరచబడుతుంది, అగౌరవపరచబడుతుంది అన్నట్టుగా దూషించబడ్డం. ఒకటి, క్రీస్తు మార్గం ఎరుగబడింది, క్రీస్తు మార్గం ఆచరించబడింది, క్రీస్తు మార్గం దూషించబడింది. 24వ అధ్యాయము 14, 15 వచనాలు మనం గమనించినట్లయితే,
ధర్మశాస్త్రమందును ప్రవక్తల గ్రంథముల యందును వ్రాయబడి ఉన్నవన్నీ నమ్మి నీతిమంతులకును అనీతిమంతులకును పునరుత్థానము కలుగబోవుచున్నదని వీరు నిరీక్షించినట్లు నేను కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచి వారు మతభేదమని పేరు పెట్టు ఈ మార్గము చొప్పున నా పితరుల దేవుని సేవించుచున్నానని తమరి ఎదుట ఒప్పుకొనుచున్నాను.
తమరి ఎదుట. సరే, ఇక్కడ మన పాయింట్ ఏంటంటే, నేను కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచి, యెహోవా దేవుని యందు నిరీక్ష ఉంచి, వారు మతభేదమని పేరు పెట్టు ఈ మార్గము చొప్పున. మతభేదము అని పేరు పెట్టు మార్గం, మతభేదం అని పేరు పెట్టారట. మతం అని పెట్టలేదు, మతభేదము అని పేరు పెట్టారు. దీన్ని చూద్దాం. Do confess this to you, I worship the God of our Jewish ancestors as a follower of the way which they call a sect. దీన్ని ఒక గ్రూప్, ఒక కొత్త గ్రూప్, మతభేదము, మతాన్ని ఉన్నటువంటి మతాన్ని భేదించేటువంటి, విభేదించేటువంటి గ్రూప్ అని పేరు పెట్టారంట. దానికో పేరు పెట్టారు. క్రైస్తవులు అనే పేరు అంత్యోకయలో ఉన్నప్పుడు మతభేదము అనేటువంటి పేరు ఉంది. పేరు పెట్టాల్సి వచ్చింది. వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారో మనకు తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు మార్గం గురించి ఆలోచిస్తే అది ఎరగబడిందని, అది ఆచరించబడిందని, అది దూషించబడిందని. నాలుగవదిగా క్రీస్తు మార్గము అవమానానికి గురైందని, లేదా పేరు పెట్టబడిందని. దానికి ఒక నిక్ నేమ్ పెట్టారు, దానికి ఒక మారు పేరు పెట్టారు. వాళ్ళు పెట్టిన పేరుతో అది కొనసాగలేదు.
అది మతముగా కన్సిడర్ అయిపోయింది, భావించబడింది, మతభేదమని వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి క్రీస్తు మార్గం మనం అనుసరించాలని, క్రీస్తు మార్గాన్ని గురించిన అవగాహన కలిగి ఉండాలని, క్రీస్తు మార్గాన్ని దూషిస్తున్నప్పటికీ, క్రీస్తు మార్గానికి పేరు పెడుతున్నప్పటికీ కూడా క్రీస్తు మార్గాన్ని ఎరిగిన వారై క్రీస్తు మార్గాన్ని అనుసరించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.